కొట్టు కొట్టకూడదు, కొట్టినా గెలవకూడదు అన్నట్లు మాట ముసలి
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు.
అదేనా ఎలా?
బోధ పఠన లక్షణము. నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెవిలో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏ మాత్రము మరువకుండా ఈ బోధ నేస్తి. అంతకే ఇంత అబోధ చేస్తి. ప్రేమతో చదువి మీ మారకెప్పుడు, ప్రేమతో చదువు మీదే మారకెప్పుడు, కామితార్థము నిచ్చు పోము ఇంటికి దీవించి బోధనేస్తి. అంతకే ఇంతగా బోధ చేస్తి. ఓ శిష్యుడా, నీకు మొట్టమొదటనే స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని మూలము లేకయే నామరూప నటనాత్మక ప్రపంచము రూపముగా తోచుచున్న ఎరుక యొక్క లేమిని, ఆ ఎరుకను విడిచే విధమును ఈ మూడింటిని నీకు స్పష్టముగా చెప్పి తిని. నీవిక మీ ఇంటికి వెళ్ళి దీనిని అశ్రద్ధ చేయక ప్రతిదినము ప్రేమతో అభ్యాసము చేసుకున్నచో అది నీవు కోరినట్లు సమస్త భ్రాంతులకు ఆలవాలమై మూలము లేకయే తోచుచున్న ఎరుకను తొలగించి స్వతసిద్ధమై నిలిచియున్న అచల పరిపూర్ణ స్థితిని కలగజేయుము. ఓ శిష్యుడా, నీకు మొట్టమొదటనే స్వతసిద్ధమై నిండి ఉన్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని మూలము లేకయే నామరూప నటనాత్మక ప్రపంచము రూపముగా తోచుచున్న ఎరుక యొక్కలేమిని, ఆ ఎరుకను విడిచే విధమును కూడా ఈ మూడింటిని నీకు స్పష్టముగా చెప్పి తిని. నీవిక మీ ఇంటికి వెళ్ళి దీనిని అశ్రద్ధ చేయక ప్రతిదినము ప్రేమతో అభ్యాసము చేయుము. ఎవరైతే మనకి ఈ భగవంతుని సంబంధించిన విషయం విద్య ఏదైతే ఉన్నదో అది పెద్దలు మొదట మనకి సహజ సిద్ధముగా నిండి ఉన్న పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికి ఎటువంటిది, లేక ఈ నామరూప రూప నటన ప్రపంచము ఎటువంటిది, ఈ రెండింటి యొక్క విధానం ఎటువంటిది అని తెలుసుకునే యొక్క జ్ఞానము నువ్వేను. అందువల్ల ఈ రెంటినీ తెలుసుకొని ఈ రెంటినీ తెలుసుకున్న నీ జ్ఞానం కూడా లేదు అని దృఢపడితే ఉండ వాస్తవం అనేది అక్కడే ఉన్నది అని విషయాన్ని బోధించినప్పుడు మనకి ఆ మూడు ముక్కలతోటే ఇదే విషయము అని ఎవరైనా సరే అది విన్న తర్వాత ఇదేనో ఇంతకంటే ఏమీ లేదు విద్యనేని ఆ విన్నదానితోటి సరిపెట్టుకోవటం అనేది కానీ సులకన భావనతోటి తేలిక భావనతోటి కానీ తీసుకున్నట్లయితే మనకి ఆ విద్య గురించి ఏమీ కూడా తెలియదు. ఎందుకు అంటే ఏదైనా సరే భగవంతుని యొక్క మార్గములో ప్రతి ఒక్కటి అనుభవపూర్వకంగా మనకి తెలిస్తే తప్ప విద్య అనేది బోధపడదు. ఇది మన బహిర్గతంగా ప్రపంచానికి సంబంధించిందైతే అది వింటమో లేకపోతే విన్నదాన్ని తెలుసుకొని అది మళ్ళీ మనకి ఒక పరీక్షలో ఒక ప్రశ్నకి సమాధానం రాస్తే దానికి ఆన్సర్ ఇది అని అది అంతటితోటి ముగిసిపోతుంది. తర్వాత గుర్తుంటే గుర్తుంటుంది, గుర్తు లేకపోతే లేకపోతుంది. కానీ ఈ విద్య అనేది అటువంటిది కాదు. ఎందుకు అటువంటిది కాదు అంటే ఈ విద్య అనేది తనకు తానుగా మన విషయమే కాబట్టి మన విషయాన్ని పూర్తిగా మనకి తెలియదు కాబట్టి, ఏ విధంగా మనకు తెలియదు ఏ విధంగా మనకు తెలియదు అంటే మనకు కనపడి నిద్రలేసింది మొదలు సాయంత్రం మటుకు మనకు కనపడేది ఏదైతే ఉందో ఈ అనేక రూపకాలతో కూడుకున్న రూపకాలు కానీ, అనేక పేర్లతోటి కూడుకున్న పేర్లతో కూడుకున్నది కానీ, అనేక నటనలు అనేక క్రియలతో కూడుకున్న ప్రపంచం కానీ ఇదే మనకి కనపడుతూ ఉంటుంది, ఇదే మనకి గోచరించుతూ ఉంటుంది, ఇదే మనం చూస్తూ ఉంటుంటాం. అయితే ఇది ఈ నామం అనే పేరులో అనేక రకాల పేర్లనే కానీ, అనేక రకాల రూపకాలు కానీ, అనేక రకాల నటనలు కానీ, ఇవన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చూసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అది మళ్ళీ పోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ పోవటం జరిగేదనేది మనం ఎవరం కూడా కనిపెట్టం, చూడం. అది క్రమేపీ జరుగుతూ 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 ఉంటే అది ఆ జరిగే క్షణంలో నిజము నిజము నిజం అనుకోనే భావిస్తూ ఉంటాం. ఎందుకు? మనం ఉదాహరణకే మనం ఒక సినిమాలోనో ఒక టీవీ ముందో మనం కూర్చుంటే ఆ జరిగే నాటక అక్కడ జరిగే నాటిక యొక్క కథ ఏదైతే ఉందో అది అక్షరాల అది కూడా నిజము నిజమనే భావిస్తూ ఉంటుంటాం మనం. కానీ అది నాటికగా మనం ఎవరం కూడా చూడలేం. అది మాయ యొక్క ప్రత్యేకత, అదే మాయ యొక్క గొప్పతనం. అయితే వాస్తవానికి ఆ టీవీలో చూసే ప్రతి ఒక్కటి కూడా అది ఒక నటన. అక్కడ పాత్రధారులు ఎవరు పాత్రధారులు వాళ్ళు చూసి పోషించటమే కానీ అది వాస్తవికంగా నిజం కాదు. కానీ ఇక్కడ మన భావన అది నిజమని మనకు తోపింపజేసుద్ది, అదే మాయ. నిజమని అక్కడ ఒక దుఃఖానికి సంబంధించిన సన్నివేశం వస్తే మనం దుఃఖపడిపోతాం, బాధపడిపోతాం. ఒక సంతోషానికి సంబంధించిన సన్నివేశం వస్తే మనం సంతోషపడిపోతాం. ఒక ఆవేశానికి సంబంధించిన సన్నివేశం వస్తే మనకు కూడా ఎటు ధర్మం అయితే ఉంటుందో ఆ ధర్మం వైపు మనం కూడా అది కాదు, అది అది అభ అధర్మం అధర్మం అని మన ఇక్కడ ప్రేరణ జరుగుతూ ఉంటుంది. ఈ తీరుగా మనం చూసేది నటనలో ఉండ యొక్క నాటికనే మనం నిజమని భ్రమ చెంది చూస్తూ ఉంటాం. అదేవిధంగా మన ప్రపంచంలో చూసే ప్రతి ఒక్కటి కూడా ఆ విధంగా అనేక నామాలు, అనేక రూపకాలు, అనేక క్రియలు ఈ మొత్తం కూడా ఈ నాటికైతే ఏ విధంగా ఉన్నాయో ఈ కూడా వాస్తవములు అయ్యే. అది కూడా ఒక నటనే నాటికే. కానీ మనం అది నటనగా కానీ అది కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేదిగా కానీ మనం ఎవరం కూడా చూడము.
అదే ఇక్కడ మనల్ని నిజము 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 అని భావించి ఆ విధంగా ఈ లేక నిజంగాని దాన్ని నిజమని భావించి మన జీవిత ప్రయాణంలో మనం గడుపుతూ ఉంటుంటాం ప్రతి ఒక్కరము కూడా. ఇక్కడ వాస్తవికంగా మరి అది నిజం కాకుండా ఏ విధంగా అది నిజం కాదు అనే దానికి సంబంధించి ఇక్కడ వాస్తవికంగా మనకు పెద్దలు అటువంటి దాన్ని నిజంగాని దాన్ని నిజమని భ్రమని ఏ విధంగా తొలగించుకోవాలో ఆ తొలగించుకునే యొక్క మార్గాన్ని మనకు చెప్పినప్పుడు అది ఇంతేలే అనుకోకుండా అది తొలగినాక ఉండే వాస్తవమైన అచల పరిపూర్ణం ఏ విధంగా ఉన్నదో దాని విషయాన్ని సూచించినప్పుడు తర్వాత ఈ రెండింటినీ గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉందో అది మనమే అయ్యే మన ఆ జ్ఞానం కూడా లేకుండా చేసుకున్నాక ఉండే స్థితే ఇక్కడ దైవము అని మనకదే చెప్పినప్పుడు అటువంటి స్థితి అనుభవపూర్వకంగా అక్కడకు చేరుకుంటే తప్ప ఇది మనకి నిలబడనే నిలబడదు ఎవరికి. ఎందుకు నిలబడదు అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఈ నాటికే భ్రమలో ఉండి నాటికే నిజం అనుకుంటున్నాం. ఈ నటన నామరూపక్రియలే నటననుకో నటన అయితే దాన్నే నిజం అనుకొని మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా బ్రతుకుతూ ఉన్నాం కదా. మరి ఇది నిజం కాకుండా ఎట్లా పోతుంది? ఇది నిజమని మనకు కనపడుతుంటే నిజం కాదంటారంటే అసలు ఎవరమైనా మనం నమ్ముతామా? ఇది నిజం కాదు, ఇది నిజం కాదు అంటే ఎవరం కూడా నమ్మం. వాస్తవంలో నిజం కానే కాదు అది. ఎట్లా నిజం కాదు? ఇది కదిలి ఈ ఒక్కట చూసి ఇంకొకసాటకే మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. మనం ఒక దృశ్యాన్ని చూసేటప్పుడు ఆ దృశ్యానికి సంబంధించిన వివరణ ఏదైతే ఉందో అది మనకు అర్థమవుతూ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక విషయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది మారిపోతుంటుంది. మళ్ళీ ఏదైతే ఇంకో విషయానికి మనం వెళ్ళామో అదే మనకి గోచరం అవుతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో మూడో విషయానికి వెళ్ళినప్పుడు ఇది మారిపోతూ ఉంటుంది. ఇదే కదా మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి ప్రతి ఒక్కరము చేసేది. మరి ఈ తీరుగా ఎన్ని రకాల మార్పులు జరుగుతున్నాయి, ఎన్ని రకాల మారిపోతూ ఉండి, మరి ఈ మారిపోయాట మనం ఏమనుకుంటాం, అక్కడికక్కడ అది నిజం కాదు అని మనకు అటువంటి భావన అనేది అది నిజం కాదని మనం ఎవరమైనా తలంచుతూ ఉన్నామా? అది నిజం కాకుండా పోవాలి అని అంటే నిజమైంది ఏదో అది మనం అయ్యుంటే తప్ప అది నిజం కాకుండా పోతుంది. మరి ఏంది ఆ నిజం అంటే ఈ ఎక్కడైతే మార్పు జరుగుతూ ఉన్నదో ఈ మార్పు జరిగేదానికి ఆధారమైన స్వరూపమే నిజమైంది.
అది ఎక్కడి నుంచి వస్తూ వస్తూ ఉన్నది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నది, ఆ వచ్చేదానికి మూలమైన స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని పొందటమే ఇక్కడ నిజం. మరి ఇది మాటతోటి చెప్పినంత మాత్రాన అది మనకే బోధపడుద్దా? అది మనకు అర్థమవుద్దా? అది మనకు తెలుసుద్దా? తెలియదు. కాబట్టి అందువల్ల గురుడు మనకు ప్రబోధం చేసిన విషయాన్ని అది మనం ఆ తత్వం ఏదైతే పొందాల్సిందే ఉందో ఆ పొందాల్సిన యొక్క స్థితిని పొందిందాక దీన్ని వదలకుండా ఎవరైతే సాధన చెయ్యగలుగుతారో వాళ్ళే అటువంటి స్థితిని పొందగలుగుతారు. లేకపోతే వీలు కాదు. వీలు కాకపోతే మళ్ళీ ఉండేది ఏంటిదంటే ఇది కూడా ఒక ప్రపంచంగానే, ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇది కూడా ఒక ప్రపంచంగానే కలిసిపోతుంటుంది. ఎన్నో చెప్పుకుంటున్నాం, ఎన్నో వింటున్నాం, ఇది కూడా ఒక చెప్పుకోవటం, వినటం, పోవటం జరుగుద్ది. కానీ స్థిరంగా మట్టికి ఉండనే ఉండదు. అందువల్ల ఏ విషయమైనా సరే, మన భౌతిక విషయమైనా సరే ఒకటి సాధించాలి అంటే దానికి సంబంధించిన దృఢమైన నిర్ణయం, దృఢమైన పట్టుదల ఉంటే తప్ప దాన్ని మనం సాధించలేము. కాబట్టి అందువల్ల పట్టు పట్టరాదు, పట్టుబట్టి విడువరాదు. పట్టుబట్టి విడుచుట కంటే ప్రాణం విడుచుట మేలయ విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఏదైనా సరే ఒకటి మనం పట్టుకున్నాము అంటే దాన్ని సాధించిందాకా వదలకుండా ఉంటేనే దాని యొక్క విలువ కానీ, దాని యొక్క గొప్పతనం కానీ, దాంట్లో ఉన్న మూలం కానీ మనం మనకు అర్థమవటం, మనకు తెలుసుకోవటం జరుగుద్ది. లేదు మధ్యలో కానీ మనం వదిలేసామంటే దాన్ని సంపూర్తిగా మనం పొందనప్పుడు అది చెయ్యని దానితోటి సమానమే అని మనకి ఇక్కడ పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట. అట్లానే ఈ దైవ మార్గ భౌతికమైన మార్గములోనే, భౌతికమైన విషయంలోనే ఇక్కడ అంత పట్టుదల పడితేనే ఏదైనా సాధించగలుగుతాము అని మనకు తెలిసినప్పుడు ఇక పారమార్థ పారమార్థిక రంగంలో ఎంత పట్టుదల కావాలి మనకి? తప్పనిసరిగా అటువంటి పట్టుదల ఉంటేనే మనకు తప్పనిసరిగా అటువంటి దైవాన్ని పొందటం, దైవాన్ని చేరటం అనేది జరుగుద్ది. మనకి ఏ కాడకే నిద్రలేసింది మొదలు మనకి ఏమనుకుంటూ ఉంటామంటే మనకి మనస్సు కదిలిన కానించి ఇంద్రియములతోటి బయటికి కనపడేదే నిజం అనుకుంటూ ఉన్నాం. మనం దేవుడు అంటే ఏమనుకుంటాం అంటే మన కంటి మనస్సు ఆలోచన చేసి కంటితో చూసి ఒక గుళ్ళో ఉండే విగ్రహాన్ని చూడటంతో దేవుడు అనుకుంటాం. అది వాస్తవికంగా దేవుడు అయినప్పటికీ కూడా అది ఇక్కడ జరుగుతూ ఉంది ఏంటిది? అది ఎప్పుడు అక్కడ దైవం? దానికి ముందు నీలో నుంచి కదిలిన మనస్సు గుర్తించి నీ మనస్సుతోటి కంటి ద్వారా నువ్వు గుర్తించినప్పుడు అక్కడ దైవం. నువ్వు గుర్తించకపోతే అక్కడ దైవం అనేది ఉందో లేదో కూడా తెలియదు కదా.
మరి నువ్వు గుర్తించింది దైవం అయినప్పుడు నువ్వు ఎక్కడి నుంచి సృష్టి అవుతున్నావు అన్నదే అది మూలం కావాలి ప్రతి ఒక్కరికి. నీ సంకల్పం అనేది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, నీ సంకల్పానికి మూలం ఏంటిది, ఎక్కడ ఈ సంకల్పం తయారవుతూ ఉన్నదన్న విషయం ముందు నీకు తయారు నీవు కానీ తెలుసుకోగలిగితే నీ సంకల్పంతో తయారైంది అది దైవమా కాదా అన్న సంగతి తర్వాత మనకు అర్థమవుద్ది. కానీ మనం ఎక్కడ భ్రమపడి ఉంటున్నామంటే సంకల్ప రూపకం కానించి కంటితో చూసిన దైవం అనుకుంటున్నాం. కానీ ఈ కంటితో కనపడేదానికి ఈ సంకల్ప రూపకం కానించి ఈ కంటితో చూసే దృశ్యాన్ని ఈ మొత్తం కూడా మనకే గోచరించుతూ ఉన్నది, అంటే మన జ్ఞానానికి అందుతుంది. కానీ వాస్తవంగా ఈ జ్ఞాన సముదాయం అనేది ఈ విధంగా మనకి కనపడేటప్పుడు ఈ జ్ఞానం కంటే ముందు కనీసం నిరాకారంగా ఏ గోచరంగాని యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం అంటూ లేకుండా అది అవ్యక్తంగా ఉండి అవ్యక్తం అంటూ లేకుండా ఈ వ్యక్తమయ్యే ప్రపంచం అనేది అసలు లేనే లేదు. అదే మనకు పెద్దలు తేట తెల్లంగా ఘంటాప్రతంగా చెప్పేది. ఒక ఈ విషయం వ్యక్తమవుతూ ఉన్నదంటే మనస్సు కారణించే వ్యక్తం అవటం అనేది జరుగుద్ది ప్రతి ఒక్క శరీరానికి. మనస్సు తప్పితే ఇక్కడ మొదలు పుట్టుకనేది రెండవది కనీసం అంతకుముందు మనసు కంటే ముందు ఉందో లేదో మనకు తెలియదు. ఈ మనసు అంటూ గుర్తించకపోతే తర్వాత బయటకు వచ్చిన ప్రపంచం అనేది అది ఉందో లేదో అనేది అది మనకు తెలియదు. మరి ఇది అంతా వ్యక్తం ఎక్కడి నుంచి అవుతుంది? మనసు కానించి వ్యక్తం అవుతుంది. మనసు అది ఎక్కడికెక్కడే పుడుతుంది కదా, ఎక్కడికెక్కడే పుట్టి ఎక్కడికెక్కడే అది మళ్ళీ ఏమి లేకుండా పోతుంది. ఇది పుట్టుక కంటే ముందు ఉండదు యొక్క స్వరూపం ఏంటిది? ఆ అవ్యక్తం యొక్క స్వరూపమే ఇక్కడ పరబ్రహ్మం యొక్క స్వరూపం. మరి అటువంటి పరబ్రహ్మము యొక్క స్వరూపం అంటే ఈ మనస్సుని కూడా గుర్తెరిగే యొక్క జ్ఞానం నీ దగ్గరే నువ్వయ్యే ఉండవు, ఇక్కడ వేరే ఇంకొకరు లేనే లేరు. అందువల్ల ఆ విధంగా తన్ను తాను పరిశోధన చేసుకొని ఆ పరిశోధనలో ఏదైతే అవ్యక్తంగా పరబ్రహ్మం స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని చేరుకున్నదాకా పట్టు వదలకుండా ఆ గురుడు చూపించిన సు మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని పట్టుకొని ముందుకెళ్ళేవాడే వాస్తవమైన సత్శిష్యుడు. అటువంటి వాడే ఈ జనన మరణం యొక్క స్థితిని తప్పించుకోగలుగుతాడు. ఓం తత్సత్.